అందరికీ జై శ్రీరామ్. Welcome back D S S Dharmavaram channel. ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో రోడ్డు పక్కన నిద్రిస్తున్న యాచకులకు సత్యసాయిరాం వాళ్ళు ప్రతి సంవత్సరము కూడా దుప్పట్లు ఇవ్వడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరంలో రోడ్డు పక్కన నిద్రిస్తున్న యాచకులకు దుప్పట్లు ఇవ్వడం జరిగినది. ఇట్లు ధర్మవరం సత్యసాయి సేవా సమితి టూ సుబ్బదాసు మందిరం, ఎన్టీఆర్ సర్కిల్. ఓం సాయిరాం. ఇంతేకాకుండా నా ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో, ఇలాంటి సేవా కార్యక్రమాల వీడియో ప్రతి ఒక్కటి వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఓం సాయిరాం. జై జై సాయిరాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.